ఫ్రెండ్స్, ఇది ఒక ఆయుర్వేదిక్ చెట్టు. ఈ చెట్టు ఆకు మీకు తెలిసిందే. దీన్ని చూడండి చూడండి ఫ్రెండ్స్, ఈ యొక్క చెట్టు మీకు తెలుసు. మేమైతే మాటర్ చెట్టు అంటాము, మీరు మారపత్రి మార చెట్టు అని అంటూ ఉంటారు కొంతమంది. మరి మీ ప్రాంతంలో ఏమంటారో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అయితే ఈ మారపత్రితో ఏం చేయాలనేది మీ అందరికీ తెలుసు. శివుడికి ఇష్టమైనటువంటి ఆకు. మరి శివుడి యొక్క మూడు కళ్ళని కూడా అంటూ ఉంటారు ఈ మూడు ఆకుల్ని. ఇవి శివుడి దగ్గర పెడుతూ ఉంటారు, ఆ విషయం అందరికీ తెలుసు ఫ్రెండ్స్. మరి మా గిరిజన ప్రాంతంలో ఏం చేస్తారంటే, జలుబు వచ్చేటప్పుడు
ఈ ఆకులు తెంపి నలిపి ముక్కులో పెట్టి వాడుతారు.
బాగా ఇలాగ ఆకుని నలిపేసి ఇలా ముక్కులో పెట్టి వాసన చూస్తూ ఉంటారు అన్నమాట. ఇలాగా జలుబు తగ్గడానికి చాలా ఉపయోగపడుతూ ఉంటుంది అన్నమాట. ఇలా ఒక
ఇది ఒక ఆయుర్వేద చెట్టు. దీన్ని మార పత్రి కూడా అంటారు.
10 నిమిషాల పాటు ఇలా వాసన పీల్చుకోవాలి. అలా పీల్చుకుంటే, ఇలా చేసుకుంటే జలుబు తగ్గుతుంది. ఇది ఆయుర్వేదికంగా ఈ విధంగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఇదే మారపత్రి, మారి చెట్టు అంటాం, మేము మాటర్ చెట్టు అంటాము. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ధన్యవాదాలు.